ఇక్కడ పత్తిపాటి పుల్లారావు గారు సీనియర్ నాయకులు. పత్తిపాటి పుల్లారావు గారికి రాజశేఖర్ గారికి మంచి సత్సంబంధాలు అయితే ఏమీ లేవు. ఎందుకంటే సేమ్ కమ్యూనిటీ అయినప్పటికీ ఈయన గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశాడు, ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారు. ఎక్కడ కూడా పచ్చగడేస్తే బగ్గుమనే పరిస్థితి ఉంది. ఇక Ysrcp లో రెండు వేల పంతొమ్మిదిలో ఆరంగేట్రం చేసి పార్టీలో గెలిచి విద్యా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి Vidadala Rajini గారు ఆమెకు టికెట్ ఇవ్వాలి కనుక మీకు ఎమ్మెల్సీ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఇచ్చారు. పార్టీని బలంగా కాపాడుతానన్నారు. ఆయన ఇవాళ పార్టీ మారాడు. పోనీ రజనీ గారితో ఏమన్నా ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయంటే పెద్దగా రేపోలేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో చిలకలూరిపేట జనం కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఆ తెలుగుదేశానికి వేయాలంటే వీళ్ళిద్దరు అంటారు, అసలు నెక్స్ట్ పుల్లారావు గారికి ఇస్తాను. పుల్లారావు గారు కూడా ఇమేజ్ కొంచెం ఈ మధ్యకాలంలో డ్యామేజ్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన గతంలో మంత్రిగా చేశారు. ఈసారి మంచి ఇంకా ఉన్నతమైనటువంటి మంచి మంచి మంత్రి పదవి రావాలి అంతే కదా జనాలు అనుకునేది. ఏజ్ పెరిగే కొంది, సీనియారిటీ పెరిగే కొంది పై స్థాయికి వెళ్ళాలి. గతంలో ఆయన అగ్రికల్చర్ మినిస్టర్ ఏదో చేసినట్టున్నాడు. ఇప్పుడు ఏదో ఫైనాన్స్ లేకపోతే హోము ఇట్లాంటివి ఏదైనా చేయాలి, రెవెన్యూనో ఏదో. కానీ ఆయన అసలు మంత్రి పదవి ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ముగ్గురు కూడా అందుబాటులోకి వచ్చారు. ఈయన తెలుగుదేశంలో ఇప్పుడు వీళ్ళిద్దరు ఉన్నారు, Ysrcp కి Vidadala Rajini గారు ఉన్నారు. ఆమెని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు బయటికి తీసుకెళ్లారు. అక్కడ ఓటమి పాలైంది గుంటూరు వెస్ట్ నుంచి మళ్ళా పేట తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు వీళ్ళలో ఎవరు నాయకులు, ఎవరు బలమైన నాయకులు అనేది మాత్రం అర్థం కావట్లేదు. ఎలక్షన్ దాకా మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయాల్సింది.